అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా ముప్పై వేల ఉద్యోగాలు మాత్రమే భర్తీ, అంటే నియామక పత్రాలు ఇచ్చి వారికి కూడా పూర్తి మొత్తంలో జాబ్లు ఇవ్వకుండా వదిలేసిన తీర్మానం చూసాం. ఇది ఎట్లా చూడొచ్చు అంటారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ప్రచారంలో రోజు ప్రజా ప్రధాన ప్రచారాస్త్రంగా ఎన్నికల్లో నిరుద్యోగ చేసి బస్సు యాత్ర ద్వారా నిరుద్యోగ విద్యార్థులను గ్రామాలల్లో తిప్పి వాళ్ళు ఎన్నికల లబ్ధి పొందిరు. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో రెండు లక్షల ఉద్యోగాలు వేస్తాము, అధికారంలోకి రాగానే సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు మెగా డిఎస్సి అన్నారు. ఆ మెగా డిఎస్సి లేదు, ఈ రోజు వరకు రెండు లక్షల ఉద్యోగాలు వేయలేదు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి మేము ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. అది వాళ్ళకు ఉండాలి. మళ్ళీ ఆ నియామక పత్రాలు ఇచ్చారు. ఆ నియామక పత్రాలు ఇచ్చిన గురుకుల టీజీటీ పోస్టులు కానీ వాళ్ళకి ఇప్పటికీ మళ్ళీ పోస్టింగ్ ఇవ్వట్లేదు. మళ్ళీ ఒకటి ఏది బి నర్సింగ్ ఉద్య ఏది మెడికల్ నర్సింగ్ వాళ్ళకు ఈ రోజు వరకు జీతాలు అందడం లేదు. గవర్నమెంట్ ఎటు తిరిగి వాళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం ఎలక్షన్ ముందు చెప్పిన వాళ్ళ నియమాలే నిరుద్యోగ భృతి అన్నారు. ఏది నిరుద్యోగుల పక్షపాత పక్షాన్నే మేము కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది, మీకు జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎన్నో మాయమాటలు చెప్పారు ఉద్యోగుల కోసం. కానీ ఈరోజు నిరుద్యోగులను పట్టించుకునే నాదుడు లేడు. నిరుద్యోగుల గురించి మాట్లాడే అధికార పక్షం వాళ్ళే లేరు. ఏది ఎలక్షన్ ముందు ఇక్కడ సిటీ సెంటర్ లైబ్రరీ ఒక రాజకీయ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నది. ఆ అధికారంలోకి రాగానే ఈరోజు రియా సార్ కానీ, కోదండరాం సార్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, తీన్మార్ మల్లన్న ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మా సిటీ సెంటర్ లైబ్రరీ పిల్లలు కానీ చాలామంది అక్కడ పోయి మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం చేసింది, ఉద్యోగాలు వేయట్లేదు అని మాట్లాడితే వాళ్ళు లైవ్ టెలికాస్ట్ చేసి ఉద్యోగాలు ఎందుకు వేయరు అది అని బాగా ప్రచారం చేసారు. కానీ ఈ రోజు వరకు ఏది తీన్మార్ మల్లన్న మళ్ళీ ఈరోజు ఎందుకు పిలవట్లేదు, ఉద్యోగుల గురించి మాట్లాడరు, నిరుద్యోగుల గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే రాజకీయ లబ్ధి పొందాలి నిరుద్యోగులను. ఆయన యూట్యూబ్ ఛానల్ నడవడానికి కూడా నిరుద్యోగులే కారణం. నిరుద్యోగులు చాలామంది సపోర్ట్ చేసారు తీన్మార్ మల్లన్నని. ఈరోజు ఆయనకు ఒక పదవి వచ్చింది, ఆయన రాజకీయం ఆయన చూసుకుంటుంటే ఇప్పుడు మంత్రి పదవి కోసము ఏది రేవంత్ రెడ్డి చుట్టూ పారావెల్లి చేస్తున్నాడు, నిరుద్యోగులను గాలికి వదిలేసిండు. రియా సారు కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది, ఏది మన బల్మూరి వెంకటన్నకి ఎమ్మెల్సీ వచ్చింది. బల్మూరి వెంకటన్న అయితే ఎలక్షన్ ముందు డైలీ ఇక్కడ ఒక రాజకీయ వేదికను తయారు చేసి రోజు రాజకీయ కార్యక్రమాల లెక్క ఎన్నో ప్రోగ్రాంలు చేసుకున్నాడు. ఈరోజు నిరుద్యోగుల గురించి గాలికి వదిలేసి ఆయన నిరుద్యోగులను భయపెట్టుడు స్టార్ట్ చేసిండు. ఆయన గ్రూప్లలో కొంతమంది ఉండి గవర్నమెంట్కి అగెనెస్ట్ ఎవరు మాట్లాడితే వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించడం స్టార్ట్ చేసిండు.
ఓకే అన్న, అంటే తప్పకుండా న్యాయ నిరుద్యోగులకు న్యాయం చేస్తాం కానీ కొద్దిగా టైం తీసుకుంటాం అంటున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు అది?
టైము వాళ్ళే అన్నారు, ఏది ఏది గవర్నమెంట్ రాగానే జాబ్ క్యాలెండర్ అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఇంకా ఇక్కడ టైం కావాలి అంటే మీకు వచ్చే పదవులకు మీకు వచ్చే సంక్షేమానికి మీకు వచ్చే పదవుల కోసం టైం కావద్దు. మీరు టైం అంటున్నారు, కానీ ఇప్పటికీ కూడా నిరుద్యోగులకు ఒక స్పష్టత ఇవ్వట్లేదు. మీరు టైం అంటున్నారు, ఎంత టైం? స్పెసిఫిక్ టైం ఇంత అని ఉంటుంది, one month, two month, three months అని ఉంటుంది, అది కూడా చెప్పట్లేదు. అంటే మీరు కాలయాపన చేయాలి, పోస్టులు పెంచండి. ఈరోజు నిరుద్యోగులు అడుగుతున్నారుగా, ఏది రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగ రెండు లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేసే విధంగానే పోస్టులు పెంచండి. ఎందుకు పెంచట్లేదు అంటే మీరు రాజకీయం కోసం ఏమైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. మీరు రా ఎన్నికల ప్రచారంలో రెగ్యులర్గా నిరుద్యోగులనే ప్రధాన ప్రచారంగా చేసుకున్నారు. మరి ఈరోజు నిరుద్యోగులు కళ్ళకు కనిపించట్లేదా? ఇప్పుడు కూడా రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో, భవిష్యత్ ఎన్నికలల్లో మీకు డిపాజిట్లు రాకుండా చేసే సత్తా నిరుద్యోగులకు ఉంది. మా బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ మేము కానీ ఎప్పుడు నిరుద్యోగుల పక్షాన పోరాడతాము, నిరుద్యోగులకు అండగా దండగా ఉంటాము. వారికి రెండు లక్షల ఉద్యో నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేంతవరకు కాంగ్రెస్ వెంట పడతాము. ఆ రోజు మాట్లాడారు బల్మూరి వెంకటు, ఏది కోదండరాం కోదండరాం సార్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, రియా సార్ కానీ, వాళ్ళు లైబ్రరీలోకి వస్తే బరాబర్ అడ్డుకుంటాము, వాళ్ళని లైబ్రరీలకు రానియమని. ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఆ రెండు లక్షల ఉద్యోగాల పైన ఒక స్పష్టత ఇచ్చినప్పుడే వాళ్ళు లైబ్రరీలో కాలు పెట్టాలి. లైబ్రరీలోకి వస్తే మాత్రం మాత్రం తప్పకుండా వాళ్ళని అడ్డుకుంటాము. వాళ్ళను లైబ్రరీ కానీ ఓయూ కానీ విద్యా సంస్థలకి ఎక్కడి ఎక్కడికి రానియము. త్వరలోన మిమ్మల్ని బహిష్కరించే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని మేము తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, అంటే ప్రభుత్వం వచ్చినాక పదవులు పొందిన బల్మూరి వెంకట అయినా కూడా, ప్రొఫెసర్ కోదండరామ్ అయినా కూడా, అట్లా చూసుకుంటే వివిధ నాయకులు అంటే గతంలో నిరుద్యోగులను ఆడుకొని అనుకొని చెప్పుకోవచ్చు, అంటే ముందుండి నడిపించిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు ఏ రోజైనా వచ్చారా ఇక్కడ లైబ్రరీకి?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాగానే రెండు నెలలకు వచ్చిండు బల్మూరి వెంకటన్న లైబ్రరీకి. ఫార్టీ సిక్స్ జీవో బాధితులు అడిగిరు, అన్న మేము ఎలక్షన్స్ అప్పుడు మీరు మాకు న్యాయం చేస్తా అని చెప్పారు, మేము ఎలక్షన్స్ అప్పుడు పూర్తి సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినాము, మీరు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు మాకు న్యాయం చేయండి అంటే, ఆ తమ్ముడు నేను రేవంత్ రెడ్డితో మాట్లాడతా, మీకు అయిపోతుంది, మీకు న్యాయం చేస్తా అన్నాడు. ఎక్కడ చేసిండు న్యాయము? రేవంత్ రెడ్డితో ఏడో మాట్లాడి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లైబ్రరీకి రాలే బల్మూరి వెంకటన్న, రాడు. ఇప్పుడు కొన్ని వాట్సాప్ గ్రూప్లల్లా ఆ పిల్లలు మాకు ఫార్టీ సిక్స్ జీవో బాధితులకు అన్యాయం చేసిరు అవి అని మాట్లాడుతుంటే, గ్రూప్లో పోస్టింగ్లు అవి పెడుతుంటే, ఇట్లా మీడియాలల్లో సోషల్ మీడియాలలో అక్కడక్కడ వాయిసెస్ ఉంటే వాళ్ళకు వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారంట. అది కరెక్ట్ కాదు అన్న. మీరు రాజకీయాల్లో లబ్ధి పొందిందే నిరుద్యోగుల వల్ల, మీరు కాదు. మీ గవర్నమెంటు అధికారంలోకి రావడం కారణమే నిరుద్యోగులు. నువ్వు రేవంత్ రెడ్డి కూడా నేను నిరుద్యోగులకు అది చేస్తా ఇది చేస్తాను, ఏడ చేస్తున్నావు? అసలు నిరుద్యోగుల గురించే మాట్లాడట్లేదు. ఈరోజు నిరుద్యోగులు అంటే చులకన చేసి మాట్లాడుతున్నారు. అంటే అది మీరు నిరుద్యోగులకు ఓటు బ్యాంక్ కోసం ఉపయోగపడాలి, రాజకీయం కోసం ఉపయోగపడాలి, మీకు దీక్షలు ధర్నాల కోసం ఉపయోగపడాలి. కానీ మళ్ళీ వాళ్ళకు ఉద్యోగాలు వేసే విషయానికి వచ్చేసరికి మీరు నోరు మెదపరు. మీకు కావాల్సిన పదవులు మీకు వస్తే చాలు. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు పదవి రావాలి, కోదండరాం సార్కు పదవి రావాలి, రియా సార్కు పదవి వచ్చింది, ఇది బల్మూరి వెంకటన్నకు పదవి వచ్చింది. ఆ పదవులు కాక మళ్ళీ సంపాదించుకోవాలి, ఇంకెక్కువ పదవులు అనుభవించాలని వాళ్ళ కోరిక అంతే. మళ్ళీ ఆ పదవులు అయిపోయిన మరుక్షణమే మళ్ళీ ఇక్కడికి వచ్చి అది ఇది అని మాట్లాడతారు. అంటే పదవి ఉంటే ఒక మాట, పదవి లేకపోతే ఒక మాటనా? అంటే నిరుద్యోగులు జస్ట్ మీకు అవసరాలకు ఉపయోగపడేటోళ్ళలాగా అనొస్తున్నారా? నేను బరాబర్ చెప్తున్నా, నిరుద్యోగులను వాడుకోవాలని చూస్తే వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు విద్యావంతులు, తప్పకుండా వాళ్ళు మీకు గుణపాఠం చెప్తారని తెలియజేస్తున్నా.
ఓకే అన్న, చివరిగా ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపున మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
ప్రభుత్వానికి మీరు అన్నట్లు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, రెండు లక్షల ఉద్యోగాలు వేయాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, మెగా డిఎస్సి వేయాలి, డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చారు, ఆ డిఎస్సిలో మళ్ళీ పోస్టులు పెంచాలి. మీరు అన్నట్లు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు మేము నిరుద్యోగుల పక్షాన ఉంటాం, మిమ్మల్ని పో మీ వెంట ఆడుతూనే ఉంటాం, నిరుద్యోగుల పక్షాన పోరాడుతూనే ఉంటాం. మీరు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు మిమ్మల్ని నిద్రపోనీయమని తెలియజేస్తున్నాము. ఇప్ మొన్న ఏది ఎన్టీఆర్ స్టేడియం కాడ అశోక్ సార్ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. నిన్న ఏ బీజేపీ ఆధ్వర్యంలో అది తెలంగాణ ఇది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడైంది. అదేవిధంగా మా బీఆర్ఎస్ పక్షాన కానీ అన్ని సంఘాల పక్షాన కానీ అవసరమైతే తెలంగాణలో ఉన్న అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని ఏకతాటి పైకి వచ్చి ఒక పెద్ద ఎత్తున మీ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. అదే ఈరోజు బల్మూరి వెంకటన్న ఏది నీటు పరీక్ష వాయిదా వేయమని పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండు, సంతోషమే, ఎందుకంటే అది అన్యాయం జరిగింది చేసిండు. అదేవిధంగా నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, మళ్ళీ దాని మీద కూడా స్పందించవచ్చు బల్మూరి వెంకటన్న. మా మా నిరుద్యోగ పిల్లలు కూడా సంతోషపడతారు, ఎందుకు స్పందించట్లేదు? నువ్వు భారీ ర్యాలీ తీసినావుగా, సంతోషము, ఎందుకంటే నీటి విద్యార్థులకు అవతవకలు జరిగినా వాళ్ళకి న్యాయం చేయాలని. ఇక్కడ నిరుద్యోగులు కూడా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ గురించి కూడా స్టేట్మెంట్ ఇయ్యి, వాళ్ళ గురించి కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయి. నువ్వు అధికార పార్టీ నువ్వు నీవు చేయొద్దు చేయకపోవద్దు చేయొద్దు వాస్తవం, కానీ ఇక్కడ వీళ్ళు పరు పడుతున్న కష్ట నష్టాలు సీఎంకి వివరించు, మీ పార్టీలో ఉన్న పార్టీ పెద్దలకు వివరించు, విద్యా నిరుద్యోగ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా వాళ్ళతో మాట్లాడి ఒప్పించు, మెప్పించు. ఎందుకంటే నువ్వు వాళ్ళకు న్యాయం చేయాలని చూస్తే నిన్ను స్వాగతిస్తారు వాళ్ళు, వాళ్ళకు పేరు మీద నువ్వు ఎమ్మెల్సీ సంపాదించుకున్నావు, వాళ్ళకు అన్యాయం చేయాలని చూస్తే మళ్ళీసారి మాత్రం నిన్ను ఏ పో యువజన విద్యార్థి విభాగాలలో ప్రోగ్రాంలలో కానీ యువజన ప్రోగ్రాంలలో కానీ ఇన్వై ఇన్వైట్ చేయరు. ఏ ప్రోగ్రాం.